ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kanyarashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ ఒకటవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ kanyarashi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత ఈ వార్త మీకు అందబోతుంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఎటువంటి వార్తను మీరు అందుకోబోతున్నారు, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల పరిస్థితులు అయితే kanyarashi వారికి కనిపించబోతున్నాయి. అదేవిధంగా kanyarashi వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక kanyarashi అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా kanyarashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kanyarashi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయడంలో kanyarashi వ్యక్తులు ఎప్పుడు కూడా ముందు వరుసలోనే ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలుపెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. స్వయం కృషితో ఉన్నత స్థానాలను అధిరోహించాలనే తపన కూడా వీరికి అధికంగా ఉంటుంది. అలాగే తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తులను వీరు ఆలోచనతో అభివృద్ధి చేస్తారు. అయితే ముఖ్యంగా kanyarashi వారి యొక్క జాతకం ప్రకారం సెప్టెంబర్ ఒకటవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు చూస్తే ఈరోజు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని అయితే మీరు గడపబోతున్నారు. అలాగే చాలా కాలం క్రితం కలిసి అనుకుంటున్నటువంటి ఒక వ్యక్తిని మీరు ఈరోజు కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే చాలా రోజులుగా వారిని కలుసుకోవాలని మీరు అనుకుంటున్నారు, కానీ కలుసుకోలేకపోతున్నారు. అటువంటి వ్యక్తిని కలుసుకునే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం kanyarashi వ్యక్తి జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే kanyarashi వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఈరోజు దినఫలాల ప్రకారం దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ని అయితే అంటే గుడ్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకుంటారు. ముఖ్యంగా ఒక వార్త మీకు అందుతుంది. రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మీ యొక్క స్నేహితుల నుండి కానీ బంధువుల నుండి కానీ ఒక శుభవార్తను అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే ఏదైనా శుభకార్యానికి సంబంధించినటువంటి ఆహ్వానాన్ని మీరు అందుకోబోతున్నారు. ఇది మీకు కూడా చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త అని చెప్పుకోవాలి. చాలా రోజులుగా ఈ వార్త కోసమే మీరు ఎదురు చూస్తున్నారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. అలాగే జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ kanyarashi వారికి ఈరోజు దినఫలాలు ఈ విధంగా కనిపిస్తున్నాయి. కాబట్టి అపరిచిత వ్యక్తులను గుడ్డిగా నమ్మకండి. వారి వల్ల మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. రోడ్డుపై వెళ్తున్నప్పుడు మీరు ట్రాఫిక్ నియమ నిబంధనలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉల్లంఘించకూడదు. వాహనదారులు అయినప్పటికీ కాలినడక నడుస్తూ వెళ్ళిన వారిని ఎప్పటికీ కూడా ట్రాఫిక్ నియమాలు నిబంధనలు ఉల్లంఘించకూడదు. రోడ్డు క్రాస్ చేసే సమయంలో మొబైల్ అస్సలు మాట్లాడకండి. ఇది మీకు ప్రమాదాలను తెచ్చిపెడుతుంది. జాగ్రత్తగా ఉండండి. అలాగే kanyarashi వారి యొక్క జాతకం ప్రకారం ఈరోజు మీరు ఒక నూతన వ్యక్తితో పరిచయాన్ని ఏర్పరచుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముందు ముందు వారు మీ యొక్క జీవితంలో ఒక చాలా ముఖ్యమైన పాత్రను అయితే పోషించబోతున్నారు. అలాగే kanyarashi వారు చాలా కాలంగా ఏదైనా ప్రయత్నం చేస్తున్నట్లయితే, అంటే ఏదైనా అవకాశం కోసం ఆదాయ మార్గం కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే దానికి సంబంధించి రిజల్ట్ మీకు అనుకూలంగా రాబోతుంది. ఈరోజు తల్లిదండ్రులతో కానీ సంతానంతో కానీ ఈ యొక్క kanyarashi వ్యక్తులు మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా kanyarashi వారికి ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన మీకు ఖచ్చితంగా మేలు చేస్తుంది. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం కూడా మీకు మేలు చేస్తుంది. అదేవిధంగా మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. ప్రతి శుక్రవారం నాడు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. తులసి కోట దగ్గర నిత్యం దీపారాధన చేసుకోండి.
అలాగే పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందించండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో సెప్టెంబర్ ఒకటవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు kanyarashi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.